షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ మళ్ళీ మళ్ళీ షేర్ చేయండి. మీకు చాలా ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను, కామెడీ అయితే కాదు, చాలా ఇంపార్టెంట్ అయిన విషయం, మీ లైఫ్కి సంబంధించింది. ఇప్పుడు యూట్యూబ్ అనేది యూట్యూబ్ అనేది ఏం చేయాలంటే చాలా ఒకరు ఎలాగ మొబైల్ చూస్తుంటారు, ప్రతి ఒక్కరు చాలా ఖాళీగా ఉంటుంటారు, ఎలాగ మొబైల్ అలాగా ఇలాగా కెలుకుతుంటారు, చాలామంది ఖాళీగా ఉంటారు. పది నిమిషాలకు ఒక వీడియో లేక పెట్టినా మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు రోజుకో వీడియో లెక్క ఏదో ఒకటి, ఒక రెండు సెకండ్ల వీడియో అయినా ఏదో ఒకటి రోజుకోటి. ఇంత వే టైం వేస్ట్ చేస్తుంటే ఏదో ఒక వీడియో పెట్టుకోలేము. పోనీ మగవాళ్ళకనే కాదు లేడీస్కి కూడా చెప్తున్నా, ఎవరైనా యూట్యూబ్ ఎలాగ మొబైల్ అలాగా ఇలాగా కెలుకుతుంటాం కాబట్టి ఏదో వీడియో పెట్టాలి ఫ్రెండ్స్. ఏదో పెట్టచ్చు లేడీస్ అయినా మీ ఇంట్లో ఉంటే కుకింగ్ అని ఏదో ఒకటి, ఈరోజు ఇది చేసాం ఈరోజు ఇది చేసాం, పల్లెటూరులో ఎలాగో రోజుకో మన ఏదో కార్యక్రమం జరుగుతుంది, అది తీసి పెట్టినా మీకు చాలా బెనిఫిట్ ఉంటాయి. ఏదో ఖర్చులు కూర ఖర్చులకు కానీ ఏదికైనా వస్తాయి ఫ్రెండ్స్, ఏదో ఖర్చు పనికి వస్తాయి. ఇప్పుడు మీకు చిన్న విషయం చెప్పబోతున్నాను, యూట్యూబ్ అంటే అనకూడదు కానీ ఏదో చూసి పెట్టాలి. అది పెట్టిందే మళ్ళీ మళ్ళీ పెట్టినా నీకు లైక్లు రావు, చేర్చే కామెంట్లు రావు, ఏమీ రావు. పెట్టిన పెట్టకూడదు, వెరైటీగా ఏదో ఒకటి మీకు ఎక్కడ ఎక్కడ లేని వీడియో కానీ, మీ ఊర్లో ఏదో జరిగేటప్పుడు ఆ వీడియో తీసి పని, లేదా పెళ్ళి అయ్యేటప్పుడు వీడియో కానీ, ఒక వీడియో తీసి నాలుగైదు పెద్దాం కానీ, అలాంటప్పుడు మాత్రం లైక్లు చేసి సబ్స్క్రైబ్లు అనేవి ఎక్కువ వస్తాయి. అందువల్లే ఏదో వీడియో పెట్టాలి ఫ్రెండ్స్. ఈ మొబైల్ రోజల్లా మొబైల్ కెలుకుతాం, రోజుకో వీడియో అంటే పది నిమిషాలు దాని గురించి అని పట్టుకుంటే సింపుల్గా అవుతుంది ఫ్రెండ్స్ రోజుకి. అదే చెప్పబోతున్నాను. ఇప్పుడు ఎంతోమంది చాలా ఖాళీగా ఉన్నారు ఊర్లో, ఏదో పనికి చదువుకునే వాళ్ళు చదువుకోవాలి, చదువుకో అంటే చదువు జాబ్ గురించి చూస్తాం అనే వాళ్ళు ఏదో పనికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఏదో పనికి వెళ్తే ఇప్పుడు రోజుల్లో ఇప్పుడు రోజుల్లో కానీ వెళ్ళకపోతే ఫ్యూచర్లో చాలా ఇబ్బంది అయిపోతాం. ఇప్పుడు కానీ వెళ్తే పెద్దలు ఒత్తుగాని లేవు, శుభ్రంగా నాలుగు రోజులు వెనకేసుకొని నువ్వు ఒత్తుగాని లేదు, ఏదో పని చేయాలి ఫ్రెండ్స్. ఏదో ఒకటి ఊర్లో చదువుకునే వాళ్ళు చదువుకోవాలి, చాలా హ్యాపీ చేసుకోవాలి పని ఏదో ఒకటి. అలాగని డైలీ వెళ్ళిపోకర్లేదు, ఎప్పుడో అలాగే వెళ్తుంటే మన ఇంటి ఖర్చులు కానీ మన ఖర్చులు కానీ వద్దెక్కుతాయి ఫ్రెండ్స్. ఈ డబ్బులు యూట్యూబ్ నుంచి వచ్చే కాదు ఫ్రెండ్స్, నేను చెన్నై వెళ్ళి కష్టపడి సంపాదించిన డబ్బులు ఫ్రెండ్స్ ముప్పై వేలు. మీరు కూడా అంటే ఏదో చేసే అక్కర్లేదు, ఏదో ఓ పని ఊర్లో. ఇవి యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులు కాదు, చెన్నై వచ్చి నెల అయ్యింది, రోజుకు వెయ్యి రూపాయలు లెక్క కూలి పని చేసాను ముప్పై వేలు నెలకి. మీ మా ప్రయత్నం మేము చేస్తాం యూట్యూబ్ నుంచి, మీ ప్రయత్నం మీరు చేయండి ఫ్రెండ్స్. ఓకే, కామెంట్ రూపంలో తెలపండి వీడియో ఎలాగొంది. దయచేసి ఇప్పుడు కామెంట్లు చాలా తక్కువయ్యాయి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్లు అన్నీ పెరగాలి, దాంతో పాటు కామెంట్లు కూడా పెంచండి ఫ్రెండ్స్. మీకు కలిగింది ఏదో ఒకటి పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, రేపు వీడియోలో కలుద్దాం.